మన అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాడు. మీ అందరూ తెలిసిందే, ఇంకా రోతగాడు ఏరిపోయి ఉంది. ఎంతసేపు ఉన్నా మీడియా ముందుకు వచ్చేసి ఓ అచ్చొచ్చిన ఆంబోతులాగా తాడు తగిన దున్నపోతులాగా రంకెలేయటం, మైక్ కట్ చేసి ముందుకెళ్ళిన తర్వాత రాత్రి ఇంకా సెల్ ఫోన్లో మాట్లాడుకోవటం, ఇదే కదా మనోడి పని. మనోడు మాట్లాడుతున్నాడు, నారా లోకేష్కి ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో వచ్చాడంట, మరి ఆ డబ్బులు ఎక్కడి ఏంటి అని అడుగుతున్నాడు. ఆయన IT మినిస్టర్గా ఉన్న నారా లోకేష్ గారు దాదాపుగా మొన్న ఏదో ఒక పెద్ద సంస్థ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. దాని సంస్థ యొక్క ఉద్యోగ 10,000 మంది ఎంప్లాయీస్ క్రియేట్ చేస్తున్న పెద్ద సంస్థ. అట్లాగే కంపెనీస్ అన్నీ కూడా క్రియేట్ చేస్తున్నాడు ఆయన, విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. నారా లోకేష్ ఒక టీంని ఫామ్ చేసి ఆ టీం ద్వారా ఎవరెవరిని ఏ విధంగా IT సెక్టర్ని ఆంధ్రప్రదేశ్లోకి రానియాలి అని చెప్పేసి కావాల్సినటువంటి మౌలిక వసతులు, వాళ్ళకి ఏదైతే వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫాలోఅప్ చేసుకుంటూ లోకేష్ ఒక అడుగు ముందుకు వేశాడు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీరు ఎప్పుడైనా గుంటూరు విజయవాడ మధ్యలో తిరుగుతూ ఉంటే ఒక 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు ఓన్లీ జస్ట్ ఫ్లోర్లు మాత్రమే వేసేసి 6 ఫ్లోర్లు ఒక టవర్ మనకి దర్శనం ఇస్తూ ఉంటుంది. నేను చాలాసార్లు చూసాను, ఇంద్ర ఇంత వేగంగా వేశారు ఈ టవర్కి, ఇంకొంచెం ఎలివేషన్ అంటే బయట వర్క్ చేస్తుంటే అంతా కూడా ఎలివేషన్ చేస్తుంటే చక్కగా ఏదైనా ఒక IT 4-5 IT కంపెనీలు వచ్చేటువంటి స్పేస్ ఇక్కడ దొరికిద్ది, ఎంప్లాయీస్కి ఉద్యోగాలు దొరుకుతాయి కదా అని చెప్పేసి అనుకున్నా. 2019 2024 వరకు కూడా అది అలాగే ఆ ఎంటీ భవనం అలాగే దర్శనం ఇచ్చేసింది, అలాగే దర్శనం ఇస్తూ వచ్చింది. మీరు విజయవాడ టు గుంటూరు మధ్యలో మీరు జర్నీ చేసినప్పుడు చూడండి, కరెక్ట్గా మీ కిటికీ కల్లి అంటే కిటికీ వైపు కనపడుతూనే ఉంటుంది. ఆపోజిట్లో అనుకుంటే కొంచెం ముందు ఆపోజిట్లో మన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆఫీస్ కూడా కనపడుతూ ఉంటుంది. ఆయన పార్టీ ఆఫీస్ అద్దాలతోటి ఫ్లెక్సీలతోటి తలతల్లా మెరిసిపోతుంది. దాని ముందు ఉన్నటువంటిది టవర్ అలాగే ఓన్లీ ఫ్లోర్లు మాత్రమే వేసి ఉండి ఈ స్క్వేర్ షేప్లో, యూ షేప్ స్క్వేర్ షేప్లో ఉండి ఉంటుంది అది. సరే, ఈ మన మధ్య ప్రభుత్వం వచ్చిన 6-8 నెలల్లో, ఈ 6 నెలల్లోనే ఇప్పుడు అక్కడ IT companies అక్కడ పనిచేయడం కోసం అని చెప్పేసి దాన్ని అందంగా డిజైన్ చేసేసి ఎలివేషన్ వర్క్ అవుట్ సైడ్ work అంతా కూడా చేసి అదొక 6 ఫ్లోర్లు ఒక పెద్ద బిల్డింగు, సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టుకోవడానికి కావాల్సినటువంటి స్థలం స్పేస్ ఉందని చెప్పి చూపించడం కోసం ఆల్రెడీ 1-2 కంపెనీలు అందులో నిన్న ఒక 1 వీక్ 10 డేస్ ముందు ఆ కంపెనీలు అందులో ఆక్యుపైడ్ అయినాయి. ఇప్పుడు ఈ అంబటి రాంబాబు గారిని నేను అడిగేది, సోది మొండా, నీకు ఎంతసేపు ఉన్నా అమ్మాయిల గురించి మసాజుల గురించి అర్ధగంట గంట గురించి నువ్వు మాట్లాడటమే కానీ ఏ రోజైనా నీ శాఖ మీద నీకు అసలు పట్టుందా? నీకు అసలు ఏం చేస్తావు అనరా సోదరుడా నువ్వు మాట్లాడుతున్న మీడియా ముందుకు వచ్చి?
మేము ఎందుకు ఈ పదాలు వాడుతున్నామంటే, అరే పిల్ల బచ్చాగాడు ఫ్లైట్ వేసుకుని పోయాడు అంటున్నాడు. ఈ ముదురు నుంజాగాడు ఏం పీకినాడు గత 2.5 సంవత్సరాల నాడు ఏం పీకినాడు మినిస్టర్గా ఉండి? వీడికి ఇలాగే చెప్పాలి. ఎందుకంటే వీడు ఎంత సంస్కారహీను అంటే, ఒక ఎవరైనా ఎవరికైనా కానీ పలానా కమ్యూనిటీ నుంచి నేను వచ్చాను అంటే నా కమ్యూనిటీ మీద నాకు ఎంతో కొంత ప్రేమ ఉంటుంది. ఒకవేళ నా కమ్యూనిటీ నాకేం చేయకపోయినా ప్రేమ ఉంటుంది. కానీ ఈ చెత్తనాయాలు అదే కమ్యూనిటీ నుంచి వచ్చి మా వాళ్ళు వేస్ట్ గాళ్ళు, మా వాళ్ళు మందు తాగుతారు, మా వాళ్ళు ఊరికూరికే గొడవలు పడతారు అంటే వాడికి జన్మనిచ్చినటువంటి వాడిని ఒక రాజకీయంగా ఎదగటానికి కావాల్సినటువంటి ప్లాట్ఫారం అయినటువంటి ఆ సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడారు. 2019 ఎన్నికల ముందు మీరు మేము అందరం ఒకటే, మనందరం కూడా కాపు కాసుకోవాలి, మన కాపు బిడ్డని కాపాడుకోవాలి, నాకు ఓట్లేసి గెలిపించండి, మీరు ప్రేమతోటి గ్లాస్కు ఓటేయకండి, నా గుండె పగిలిపోతుంది, నా గుండెని గ్లాస్తో పగిలిన గాజుతోటి పోయొద్దని చెప్పి సొర్రకాయ కబుర్లు సొర్రకాయ కోతలు కోసిన ఈ సోదోడు ఎన్నికలు అయిపోయిన తర్వాత అదే సామాజిక వర్గాన్ని కించపరుస్తూ వీడియో చేశాడు. అంటే తల్లి పాలు దాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి ఈ ఎదవ నారా లోకేష్ గురించి మాట్లాడే స్థాయి అనేది, నారా లోకేష్ గురించి మాట్లాడే స్థాయా? నారా లోకేష్ ఎంట్రుగా బొచ్చు బొచ్చు పీకను కూడా పనికిరావురా నువ్వు, పనికి మానుడా, నీ స్థాయి అది. నీకు ఎంతసేపు ఉన్నా మినిస్టర్గా ఉంటే ఏ ఆఫీస్లోకి వెళ్తే ఎవరు ఉద్యోగస్తురాలు బాగుందా, ఎంతవరకు గోకుదాం, ప్రమోషన్స్ ఇస్తానని చెప్పేద్దాం, గెస్ట్ హౌస్కి వస్తుందా లేకపోతే ఇంకెక్కడికి వస్తుందా, ఇదే దేని మీద ఉన్నంత రంది నువ్వు ఎప్పుడైనా నువ్వు చేసే పని మీద ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఎప్పుడైనా చేసావరా నువ్వు? కనీసం పోనీ సత్తెనపల్లి ప్రజలకి ఏమన్నా ఒరగబెట్టావా? ఒక్క మాట చెప్తున్నారా, ఈరోజు నేను మైక్ తీసుకొని సత్తెనపల్లి వస్తా, నాకు తెలిసినంతవరకు నీ పెళ్ళాం కూడా నా మొగుడు వేస్ట్ కాడని చెప్పేసి, ఇప్పుడు దేనికి పనికిరాడు, చాటగాని చవట దద్దమ్మాయుడు, అరుపులకే తప్ప నుంచి దేనికి పనికిరాడు అని చెప్పి నీ పెళ్ళాం కూడా నిన్ను వ్యతిరేకించే పరిస్థితిలో ఉంటుంది. అందుకని చెప్పేసి సత్తెనపల్లి చరిత్రలో ఎప్పుడూ రానటువంటి మెజార్టీతో అతను గెలిపించారు. దానికి కారణం కూడా ఏంటంటే వీడికి అమ్మాయిల మీద ఇంకా పువ్వుల మీద ఉన్నంత పిచ్చి పని మీద లేదు అని చెప్పేసి డిసైడ్ అయిపోయారు సత్తెనపల్లి ప్రజలు. ఈ పోరంబోకుడు ఇంకా ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీలో కావాలంటే ఏదో సొల్లు మాటలు చెప్పడానికి, రోత మాటలు చెప్పడానికి ఎవడో ఒక పోరంబోకుడు ఉండాలి, ఎవడో ఎందుకు ఈ ఆంబోతుగాడు ఎత్తాడే పడి ఉంటాడు. గుంటూరుకి మంగళగిరి పార్టీ హౌస్కి పెద్ద దూరం ఉండదు, దున్నపోతున్నట్టు 4 కేజీలు రైసు, 1 కేజీ చికెను, మటను వేసుకొని పందిలాగా తిని ఆ మీడియా ముందుకు వచ్చి భారీ భారీ డైలాగులు కొడతాడు. ఈడు అంతకుమించి పీకేది ఏమి ఉండదు. మీడియా ముందేమో భారీ డైలాగులు కొడతాడు, ఆఫ్ the light చేస్తేనేమో అమ్మాయిలకు కన్ను కొడతాడు. ఇది ఇంతమించి ఇంక పీకేది ఏం లేదు, ఎట్నో సావని అని చెప్పేసి ఈ ఆల్రెడీ మన సత్తెనపల్లికి కూడా కొత్త ఇన్ఛార్జిని పెడుతున్నాడు. ఈ పనికి మానుడు ఎట్టా పనికిరాడు, ఈ పనికిరాడు అని చెప్పేసి కొత్త ఇన్ఛార్జిని పెడుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఆదాయం ఏమో, మరి ఆదాయం కోసమేమో ఇది యూట్యూబ్ ఛానల్ పెట్టాడు మనోడు, అంబటితో అంబటి రాంబాబు అని అట్టకాదురా అయ్యా, అమ్మాయిల్ని అర్పిస్తా అని పెట్టు, లేకపోతే అమ్మాయిల రాంబాబు గంట అరగంట తమ్నేల్స్ పెట్టుకో, బాగా పనిచేస్తాయి యూట్యూబ్లో. నువ్వు ఆ పేర్ల మీద ఛానల్స్ పెట్టుకో. నీ స్థాయికి లోకేష్ గురించి మాట్లాడే స్థాయి అంటారా నువ్వు? వారం పోకుండా నీకు అసలు ఏముంది తెలుసు అని లోకేష్ గురించి నువ్వు మాట్లాడుతున్నావురా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీకి స్పెషల్ ఫ్లైట్ మీదే పోయాడు, లండన్ కూడా స్పెషల్ ఫ్లైట్ మీద పోయాడు. ఏ నువ్వు కట్టావా? నీ అయ్యే కట్టాడా? లేకపోతే నువ్వేమన్నా నీ ఆస్తులు సంపాదించింది ఏమన్నా కట్టావా? ప్రజలు మా సొమ్ముతో మీరు జల్సాలు చేశారు. ఎగ్గు పప్పులకి ఎంత 10-13 కోట్లు, 3 కోట్లు 4 కోట్లు తిన్నాడు. ఇంటికి ఫినిషింగ్కి 8 కోట్లు తిన్నాడు. అలాగే పెన్నులు పేపర్, మరి ఆయన ఆత్మకథ రాశాడు, లేకపోతే ఈ అంబటి రాంబాబు గారి శృంగార కథలు రాశాడు. పెన్నులు పేపర్లకి దాదాపుగా ఎంత 6 కోట్లు 7 కోట్లు ఎంత తగలబెట్టాడు. ఏం పీకారు అయ్యా మీరు? ఎన్ని చేసి ఏం చేశారు? ఏమన్నా ఒక్క పనికి మాలిన ఒక 100 మందికి ఎంప్లాయీస్ వచ్చి ఒక కంపెనీ తీసుకురాగలిగారా? ఇవాళ లోకేష్ వచ్చాక ఆ టవర్ నిండా ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చాయి. దానికి ఒక ఆకృతి వచ్చింది. శ్మశానంలో కలిదిడినటువంటి శవాల బోరెల్లా ఉండే ఆ ప్లేస్ కాస్త ఇవాళ ఒక అందమైనటువంటి సమాజం ఏర్పడింది. ఏమంటాడు? అమరావతిని అమెరికా చేస్తాడు. చేస్తాడు రా. అప్పుడేనా? అమ్మాయిలు కడుపు చేయటం అంటే ఎంత అర్ధగంట? మరి అమ్మాయి కడుపు అయిన తర్వాత 9 నెలల తర్వాత కదా బిడ్డ బయటకు వచ్చేది. నీ భాషలో చెప్పాలంటే నీకు దోలెక్కి ఒళ్ళు కొవ్వెక్కి కనిపించింది ఏంటన్నా విత్తనం వేసినప్పుడు ఏదైనా విత్తనం పొరపాటున మొక్క అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎంత మొక్క అయ్యే అవకాశం, మొక్క అయిందని తెలుసుకోవడానికి ఎమ్మటే పట్టుద్ది. కానీ అది పుట్టాక ఆడా మగ లేకపోతే నీలాంటి ఆంబోతుగాడా తెలియటానికి 9 నెలలు టైం పట్టుద్ది. ఆ 9 నెలల తర్వాత వాడు మేధావా, సమర్థవంతుడా, లేకపోతే నీలాంటి అచ్చొచ్చిన ఆంబోతుగాడా, పనికి మానోడా, సన్నాసోడా అని తెలుసుకోవటానికి వాడు 20-25 ఏళ్ళు టైం పట్టుద్ది. అట్లాగే అమరావతి నిర్మాణం కూడా అలాగే జరిగింది. అంటే నీకు ఈ భాష ఎందుకు చెప్పానంటే నీకెట్టా పోలవరం ప్రాజెక్టు మీద అవగాహన లేదు, నీకు ఎట్లాగా ప్రజల సమస్యల మీద అవగాహన లేదు, నీకు అర్థమైనటువంటి భాష, నీకు సున్నితంగా అర్థమయ్యే భాష ఇదే కాబట్టి నీ లాంగ్వేజ్లో నీ లాంగ్వేజ్ కోడ్లో నేను చెప్పాను నీకు. కాబట్టి ఇంకొకసారి నారా లోకేష్ గారి గురించి, లేకపోతే చంద్రబాబు నాయుడు గురించి, pawankalyan గురించి ఏదో పాట పాడుతున్నాను. నీకు చివరికి రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం మీద నడిపించు నా దేవా నా నావా నడుక్కునే టైం దగ్గరలోనే వస్తుంది. వెయిట్ చేయి నువ్వు. ఇక నేను చెప్తున్నా రాజకీయాలలో నీకు ఏ నియోజకవర్గం నుంచి నువ్వు పోటీ చేయరా అంబటి రాంబాబు. నేను చెప్తున్నా, దమ్ముంటే నీకు జగన్మోహన్ టికెట్ ఇవ్వడు. నీకు టికెట్ ఇవ్వటం ద్వారా, నిన్ను ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేయడం ద్వారా గుంటూరు జిల్లా సర్వనాశనం అయిపోయింది. ఇట్లాంటి చేతగాని సోదరుడు మా గుంటూరు జిల్లాకు వచ్చాడు. ఇది పల్నాడు ప్రాంతంలో ఎట్టబుట్టాడు, పల్నాడు గడ్డ మీద ఇలాంటి పనికి మానవుడు ఎలాగిచ్చారు అని చెప్పి ప్రజలంతా కూడా రివర్స్ అవటానికి కూడా కారణం నీలాంటి సోది నాకుడికి టికెట్ ఇవ్వటమే. ఇంకొకసారి లోకేష్ గురించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే నేను చెప్తున్నా నీకు, ఇంకా నీకు ఆ కాస్త కూస్త కూడా లేవకుండా అవసరమైతే డబ్బులు పోగేసి సరే నీకు సర్జరీ చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో.
పిచ్చి పిచ్చి తమాషాలు చేసావంటే మాత్రం నువ్వు మీడియా ముందుకు వచ్చి నువ్వు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం జగన్మోహన్ రెడ్డికి భజన చేయి చేసి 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 11 సీట్లు తీసుకొచ్చావు, సంఖ నాకిచ్చావు జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని అధపాతాళాన్ని తీసుకుపోయావు. అరే నువ్వు 2.5 ఏళ్ళు మినిస్టర్గా ఉన్న పోరంబో కూడా నీకు పోలవరం ప్రాజెక్టు అసలు ఏ నది మీద నిర్మించారో తెలియదు, పులిచింతల ప్రాజెక్టు ఏ నది మీద కట్టారో తెలియదు, పోలవరం ప్రాజెక్టులో డయాఫామ్ వాల్ అంటే ఏంటో తెలియదు, క్యూసిక్ అంటే ఏంటో తెలియదు, టీఎంసీ అంటే ఏంటో తెలియదు, నీకు డయాఫామ్ వాల్ గురించి తెలియదు, నీకు అసలు ఏం తెలుసు అంటారా? నీకు అసలు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఇచ్చాడు. నువ్వు ఎంత పనికి మాలినడు అని తెలిసి కూడా నీకు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఇచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి తన క్రెడిబిలిటీ అంటే అర్థం కావట్లేదా? ఏం చేసావు నువ్వు? 2.5 ఏళ్ళు మినిస్టర్గా ఉండి మా అద్దంకిలో మా గుండ్లకమ్మ ప్రాజెక్టు గేటు కొట్టకపోతే పనికి మాలినోడా 2 సంవత్సరాల దాకా గేటు పెట్టని చేతకలేదురా నీకు. నిన్నగాక మొన్న మా గొట్టిపాటి రవన్న వచ్చిన తర్వాత గేటు పెట్టించాడు. మీడియా ముందుకు వచ్చి పెద్ద మొగోళ్ళ లెక్కన వీరుల లెక్కన మాట్లాడుతున్నావు. మొండా అమ్మాయిల కడుపు చేయటం ఎవడైనా చేస్తాడు. తర్వాత పిల్లలు పుట్టాక వాళ్ళకి డైపర్లు అక్కడ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని వాళ్ళని పెంచి పెద్ద చేసి వాళ్ళ ఉన్నత స్థాయిలో నిలబెట్టడానికి 25 ఏళ్ళు టైం పడుతుంది వాళ్ళ లైఫ్లో సెటిల్ అయ్యారా లేదంటానికి. అట్లాగే అమరావతి బీజము మొన్న వేసాం, మంచి ఊపు వచ్చింది. ఒక దరిద్రుడు అడుగు పెట్టాడు, పెట్టి 3 రాజధానులు పెడతాను, నేను 3 ప్రాంతాలను అభివృద్ధి చేస్తానని సర్వనాశనం చేశాడు. ఇవాళ కూడా చాలామంది ఇన్వెస్టర్లకు భయం అదే, ఎక్కడొస్తాడు ఆడొస్తే మళ్ళీ సర్వనాశనం చేస్తాడు అనేటువంటి భయం ఉంది. నిన్ను నీలాంటి పోరంబోకోడిని అనగదొక్కే వరకు, నాశనం అయ్యేంత వరకు ఈ రాష్ట్రానికి విముక్తి లేదు. వైసీపీ రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చాలి. అంబటి రాంబాబు గారి నోరు మూసే వరకు కూడా ఇంకా నేను ఇంకా చాలా పదాలు మాట్లాడాలి కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రిగా 2.5 ఏళ్ళు ఏం పని చేసావు, ఏం చేసావో చెప్పు. పిచ్చి పిచ్చిగా కానీ మాట్లాడావంటే ఇంకా అంబటి రాంబాబు గారు నీకు నీ చరిత్ర ఏందో, నీ బతుకేందో సత్తెనపల్లి ప్రజలకు తెలుసు. వాళ్ళే నిన్ను చీకొట్టి చెప్పు తీసుకొని కొట్టారు, అది గుర్తుపెట్టుకో. పల్నాడులో కోడెల లాంటి మహోన్నతమైన వ్యక్తి ఉన్న చోట నీలాంటి పోరంబోకుడు ఉండకూడదని చెప్పేసి మనం ఓడించి పంపించారు. నువ్వు మీడియా ముందుకు వచ్చి నేను పెద్ద పెద్ద లెక్చర్లు ఇస్తున్నావు, లెక్చర్లు ఇచ్చిన ఏముంది నోట్లో మాటలే కదా, సొల్లు కోతలు ఎన్నైనా మాట్లాడవచ్చు. రియాలిటీ దిగితే కదా తెలిసేది నువ్వేందో నీ బతికేందో అందరూ తెలుసు.